T D P అధినేత Chandrababu Prajagalam యాత్రలో భాగంగా ఇవాళ నంద్యాల జిల్లా బనగానపల్లిలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. ముందుగా బనగానపల్లిలో Chandrababu రోడ్ షో జరుగుతుంది. అనంతరం పెట్రోల్ బంక్ సర్కిల్ వద్ద ఏర్పాటు చేసిన ప్రజాగళం బహిరంగ సభలో Chandrababu పాల్గొని ప్రసంగిస్తారు. ఈ నేపథ్యంలో Chandrababu సభకు జిల్లా నేతలు అన్ని ఏర్పాట్లు చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
జాతీయ అధ్యక్షుడు నారా Chandrababu నాయుడు చేపట్టిన ప్రజాగళం రా కదలిరే యాత్ర ప్రస్తుతము ఈరోజు బుధ ఉదయం బనగానపల్లె నియోజకవర్గంలో పదకొండు గంటలకు నిర్వహించనున్నారు. ఆ ప్రస్తుతం మూడో ఈ రోజుకు సంబంధించి Chandrababu నాయుడు ఉదయం పదకొండు గంటలకు బనగానపల్లె నియోజకవర్గం, మధ్యాహ్నం రెండు గంటలకు కావిలి కావలి, ఆ అనంతరం సాయంత్రం ఐదు గంటలకు ఉదయగిరి సభలలో పాల్గొనున్నారు. ముందుగా ఈ రోజు మొదటి రోజు మొదటిన బనగానపల్లె నియోజకవర్గంలో ఉన్నారు. ఇందుకు ఇందుకు సంబంధించి బనగానపల్లె పట్టణంలో శివార్లలో హెలిప్యాడ్ కూడా ఏర్పాటు చేశారు. ఇందుకు సంబంధించిన బీసీ జనార్దన్ రెడ్డి, నంద్యాల జిల్లాకు సంబంధించిన ప్రముఖ నేతలంతా ఆయనకు స్వాగతం పలికేందుకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. ఉదయం పదకొండు గంటలకు బనగానపల్లె శివారులోని ఒక పొలంలో భారీ ఎత్తున ఈ సభను ఏర్పాటు చేసేందుకు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు ఇదే కాక నంద్యాల జిల్లా నుంచే కాకుండా కర్నూలు జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు కదిలి వెళ్లేందుకు పెద్ద ఎత్తున వాహన వాహనాలు ఇప్పటికే బయలుదేరాయి. ప్రస్తుతం బనగానపల్లె నియోజకవర్గంలో ఉదయం పదకొండు గంటలకు Chandrababu నాయుడు పాల్గొని సభలో ప్రసంగించనున్నారు. Sudhatri.
Right, thank you Krishna.